జై శ్రీరామ. భగవద్బంధువులందరికీ విజ్ఞప్తి, మన DAE కాలనీలో వేంచేసున్నటువంటి శ్రీ సువర్చలా సమేత సంజీవిని భక్తహనుమాన్ దేవస్థానమునందున శ్రీ విశ్వావసునామ సంవత్సర చైత్రశుద్ధ పౌర్ణమి స్థిరవారం అనగా రేపటి రోజున పౌర్ణమి శనివారం కలిసి వచ్చినటువంటి విశేషమైనటువంటి రోజు, స్వామివారు విజయం సాధించినటువంటి రోజు, హనుమద్ విజయంగా జరుపుకునేటువంటి రేపటి రోజున 12వ తేదీ ఉదయం పూట మన సంజీవిని భక్త హనుమాన్ స్వామికి భక్తుల యొక్క గోత్రనామాలతో స్వామికి అభిషేక అర్చనా కార్యక్రమం, నాగవల్లీదళార్చన, తమలపాకులతో స్వామికి అర్చన, సింధూర అర్చన, సింధూరముతో అర్చన మరియు వడమాల అప్పాలమాల మహోత్సవం, వడమాల అప్పాలమాల సేవ ఇత్యాది కార్యక్రమాలతో ఉదయం 6:30 నుంచి మనకి స్వామికి అర్చనాది కార్యక్రమాలు ప్రారంభమవుతాయి. తదుపరి 9:30 నుంచి ఉదయం పూట చతుర్థ కళ్యాణ మహోత్సవం. 2008లో మనం ప్రతిష్ఠ చేసినప్పటి నుంచి ప్రతి చైత్రశుద్ధ పౌర్ణమికి కూడా చతుర్థ కళ్యాణ మహోత్సవాలు అంటే సాక్షాత్తు పార్వతీ పరమేశ్వరులది, వల్లీ దేవసేనా సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామిది, సంజీవిని సువర్చలా సమేత సంజీవిని భక్తనమాంది, మళ్ళీ మొన్నే దివ్యశ్రీ కళ్యాణం జరుపుకున్నటువంటి సీతారాములు 16 రోజుల పండగ లోపలే మళ్ళీ దివ్యశ్రీ సీతారాముల కళ్యాణ మహోత్సవం. ఇట్లా నలుగురికి కూడా చతుర్థ కళ్యాణ మహోత్సవాన్ని అత్యంత వైభవోపేతంగా నిర్వర్తించడం జరుగుతుంది. చతుర్థ కళ్యాణం ఒకేసారి నిర్వర్తించుకోవడం చాలా విశేషమైనటువంటిది. రేపు చైత్రశుద్ధ పౌర్ణమి రోజున, రేపటి రోజున మనకి ఆ అవకాశం భగవంతుడు కలిగించాడు. కావున కళ్యాణ మహోత్సవంలో కూర్చునేటువంటి వాళ్ళు కానీ స్వామివారికి సింధూరార్చన, తమలపాకుల అర్చన, వడమాల అప్పాలమాల సేవ నిర్వర్తించుకునేటువంటి వాళ్ళు తెలియపరచవలసిందిగా కోరుచున్నాం. భక్తులు గోత్రనామాలతో అర్చన నిర్వర్తించుకునేటువంటి వాళ్ళు కూడా గోత్రనామాలు అవి అందజేయవలసిందిగా మనవి. తదుపరి ప్రసాద వితరణ కార్యక్రమం కళ్యాణ మహోత్సవం అయిన తర్వాత నీరాజన మంత్రపుష్పాలవి సమర్పించి స్వామివారికి నివేదనపరిచినటువంటి తీర్థప్రసాద వితరణ మహోత్సవం జరపబడుతుంది. స్వామివారి యొక్క చతుర్థ కళ్యాణ మహోత్సవ అక్షంతలు కూడా అందజేయబడతాయి. అందరూ అందుకుని స్వామి అనుగ్రహానికి పాత్రులు కోరుచున్నాం. చాలా విశేషమైనటువంటి చైత్రశుద్ధ పౌర్ణమి రోజున సాక్షాత్తు స్వామివారు ఎన్నో యోజనాలతో కూడినటువంటి సముద్రాన్ని దాటి సీతాదేవిని జాడని కడుక్కుని అశోకవనంలో లంకానగరాన్ని దహనం చేసి ఆ సీతమ్మవారి జాడని రామచంద్రమూర్తికి తెలియజేసినటువంటి అత్యంత విశేషమైనటువంటి రోజు. అక్కడతోనే విజయాన్ని సంప్రాప్తం చేసుకున్నటువంటి వాడు స్వామి. అటువంటి విశేషమైనటువంటి రోజు మనందరికీ కూడా సర్వ కార్యక్రమాలందు కూడా విజయం కలగాలని కోరుకుంటూ ఈ యొక్క విశ్వావసునామ సంవత్సరం ఈ యొక్క హనుమత్ విజయంతో అందరికీ కూడా ద్విగుణీకృతం అవ్వాలని సంకల్పంతో రేపటి రోజున ఈ కార్యక్రమాలు చేస్తున్నాం. అందరూ కూడా గోత్రనామాలు అందజేయండి. వడమాల సేవ, అప్పాల మాల సేవ, అర్చనాది కార్యక్రమాలు, కళ్యాణ మహోత్సవంలో కూర్చునేటువంటి వాళ్ళు ఎవరన్నా ఉన్నా కానీ దంపతులు తెలియజేయవలసిందిగా మనవి. జై శ్రీరామ్. సర్వే జనా సుఖినో భవంతు.